హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఏంటా ఏం చెప్తుందా అని అనుకుంటున్నారా? ఏం కాదండి, మాకు ఏంటంటే కాస్త మాకు ఖాళీ ఉండదు, బిజినెస్ టైం కదా. సాయంత్రం అయితే ఎక్కువ శాతం రాత్రి పదింటికి లేదంటే తొమ్మిదిన్నర ఆ ప్రాంతంకి ఎక్కువ శాతం బయటకు వస్తామన్నమాట. మా గుమ్మంలో అంటే మా ఇంటికాడ నుంచే మేము బయటికి రావడం చాలా తక్కువ. అయితే నిన్న రాత్రి ఏంటంటే కాస్త ముందుగానే వచ్చాను. ఇలా బయటకు వచ్చి చూసేసరికి చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. అసలు అలికిడి గుడి దగ్గర జనాలు ఉన్నారు, కానీ పూజ అవి అయిపోయింది. ఇక గుడి దగ్గర ఉన్న గుడి దగ్గర ఉన్న భక్తులు ఇంకా బయటికి రావాలి. అయినా సరే అలికిడి ఏమీ లేదండి. అదే చూస్తున్నాను అనమాట. అసలు ఎంతసేపు చూసినా ఒక్క వెహికల్ అన్నది ఏమీ రాలేదు. ఇంకా సర్లే అనేసి మీకు కూడా చూపిద్దామని ఇలా వీడియో తీసుకున్నామాట నిన్న రాత్ర. ఇంకా ఇవాళ చూడండి, పిచ్చుకలు చూడండి అక్కడ ఎలా ఉన్నాయి, అసలు చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. కానీ నేను వీడియో తీసేసరికి మరి ఎలా తెలుస్తుంది ఏంటో కానీ ఎగిరిపోయినాయి అన్నమాట పైకి. ఇవాళ అయితే ఇలా ఉందన్నమాట. వర్షం పడుతూనే ఉంది. వర్షం లేదు అనడానికి లే లేదు, అలాగని ఎక్కువ పడుతుందంటే లేదండి, ఎక్కువ కూడా ఏం పడట్లేదు. అసలు ఆ జల్లు అనేది ఉండిపోయింది అన్నమాట. అలాగే ఇవాళ ఏంటంటే మా ఊర్లో వాతావరణం ఇలా ఉంది. ఇక ఈ ఇది తీసినప్పుడైతే ఎక్కువ లేదు, దాని తర్వాత అయితే కాస్త ఎక్కువగానే పడింది అన్నమాట. అనుకోకంటే ఇంకొకసారి ఎక్కువ పడింది, కానీ ముందు నుంచి అయితే అంత ఎక్కువ వాన అయితే లేదండి. ఇక సడన్గా అయితే ఇప్పుడు కొద్దిసేపు తర్వాత చూడండి ఇలాగైతే పడింది అన్నమాట. ఇవాళ ఏంటంటే మా ఊరు తడిసి ముద్దయిపోయిందన్నమాట. కానీ కంటికి చూసే వాళ్ళకే తెలుస్తుంది అందం, అంత బాగా కనిపిస్తుంది అన్నమాట వర్షంలో. చాలా బాగుంది కదా. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా చూస్తే ఫాలో చేయండి. బాయ్.